ప్రభుత్వ గిరిజన మహిళల గురుకుల కళాశాల యందు నెహ్రూ యువ కేంద్రం భారత ప్రభుత్వం నల్గొండ ఆధ్వర్యంలో మై భారత్- వికసిత్ భారత్ 2047 అనే అంశంపై కళాశాల విద్యార్థినులకు వ్యక్తిత్వ పోటీలు నిర్వహించారు. ప్రభుత్వ గిరిజన మహిళల గురుకుల కళాశాల యందు నెహ్రూ యువ కేంద్రం భారత ప్రభుత్వం నల్గొండ ఆధ్వర్యంలో మై భారత్- వికసిత్ భారత్ 2047 అనే అంశంపై కళాశాల విద్యార్థినులకు వ్యక్తిత్వ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో విజేతగా ముగ్గురిని ఎంపిక చేశారు. వీరిలో ప్రథమ బహుమతి విజేతగా వి దీపిక నిలిచారు. రాష్ట్ర స్థాయిలో జరిగే పోటీలలో ప్రథమ బహుమతి పొందిన దీపిక పాల్గొంటారని నెహ్రూ యువ కేంద్రం జిల్లా అధికారి ప్రవీణ్ సింగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ గిరిజన మహిళా కళాశాల ప్రిన్సిపాల్ సుక్క సునీల పాల్గొన్నారు. వ్యక్తిత్వ పోటీలలో ద్వితీయ బహుమతిని పూజ, తృతీయ బహుమతిని కృషంద్ర రాజులు గెలుచుకున్నారు. విజేతలకు కళాశాల ప్రిన్సిపల్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది వెంకటేశులు, రమ్య, ప్రవళిక, మధు, కొండా నాయక్ తదితరులు పాల్గొన్నారు.